సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టులో మిడిల్ ఆర్డర్ వైఫల్యమే ప్రధాన సమస్య అని ఆ జట్టు పేస్ బౌలర్ భువనేశ్వర్ కుమార్ చెప్పుకొచ్చారు. ఐపీఎల్ టోర్నీలో భాగంగా బుధవారం Sunrisers Hyderabad, Chennai Super Kings జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియం ఈ మ్యాచ్కు ఆతిథ్యమిస్తోంది. ఈ నేపథ్యంలో భువీ మాట్లాడుతూ సన్ రైజర్స్ జట్టులో మిడిల్ ఆర్డర్ సమస్య పరిష్కారమైతే జట్టు సమతూకంగా తయారవుతుందని చెప్పుకొచ్చారు. ఇప్పటికే వరుస విజయాలతో దూసుకుపోతున్న చెన్నైని అడ్డుకోవడం అంత సులువు కాదన్నారు. అయితే అన్ని విభాగాల్లో రాణిస్తే ఇది సాధ్యమని భువనేశ్వర్ కుమార్ అభిప్రాయపడ్డారు. ఈ సీజన్లో జరిగిన కొన్ని మ్యాచ్ల్లో తాను ఎక్కువగా పరుగులు సమర్పించుకున్నప్పటికీ మళ్లీ తిరిగి ఫామ్ను అందుకున్నట్లు భువీ వెల్లడించారు. ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లాడిన భువనేశ్వర్ కుమార్ కేవలం ఐదు వికెట్లు మాత్రమే తీశారు. మరోవైపు ఈ సీజన్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ ఆడిన ఏడు మ్యాచ్ల్లో మూడింట మాత్రమే విజయం సాధించింది. దీంతో ఆరు పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టు. ఇక చెన్నై సూపర్ కింగ్స్ విషయానికి వస్తే ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఏడింట విజయం సాధించింది. బుధవారం జరిగే మ్యాచ్లో గెలిస్తే చెన్నై సూపర్ కింగ్స్ ప్లేఆఫ్స్ కు చేరుకుంటుంది. ఇక సన్ రైజర్స్ ప్లేఆఫ్స్ కు చేరాలంటే ఇంకా ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించాలి. చెన్నై వరుసగా నాలుగు మ్యాచ్ల్లో విజయం సాధించి ఊపు మీదుండగా వరుసగా మూడు పరాజయాలు ఎదుర్కొని హైదరాబాద్ నిరాశలో ఉంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలుపొంది పాయింట్లను మెరుగుపరుచుకోవాలని హైదరాబాద్, ఈ మ్యాచ్లో నెగ్గి ప్లేఆఫ్ బెర్త్ ఖరారు చేసుకోవాలని చెన్నై జట్టు ఆరాటపడుతోంది.